సులోచనాల.
ఊరికి ఉత్తరాన ఊడల మరియు చందనాల సులోచనాల రాజమణిలో చందనాల సులోచనాల.
ఆ ఊరికి అరే ఊరికి ఆ ఊరికి ఉత్తరాన ఊడల మరి చందనాలో సులోచనాల రాధ ప్రమిలో చందనాలో సులోచనాల.
ఉత్తరాన ఊడల మరియు చందనాల ఊరికి ఉత్తరాన ఊడల మరియు చందనాల సులోచనాల రాజమణిలో చందనాల సులోచనాల.
ఆ ఊడాల మరి
రాజభూమిలో చందనాల సులోచనాల.
అరే కొమ్రెల్లి ఆ కొమ్రెల్లి ఆ కొమ్రెల్లి పుట్టలోన కోడెనగన్నో చందనాలో సులోచనాల రాధ ప్రమిలో చందనాలో సులోచనాల.
ఊరెల్లి పుట్టల్ల కోడనగన్నో చందనాల సులోచనాల రాజభూమిలో చందనాల సులోచనాల.
ముక్కిరిసి ఆ ముక్కిరిసి ముక్కిరిసి 36 గుడ్ల పెట్టిందో చందనాలో సులోచనాల గుడ్ల పెట్టిందో చందనాలో సులోచనాల.
36 36 ముక్కించి 36 గుడ్ల పెట్టిందో చందనాల సులోచనాల రాజభూమిలో చందనాల సులోచనాల.
ఆ కోకిరిసి ఆ కోకిరిసి ఆ కోకిరిసి 96 గుడ్ల పెట్టిందో చందనాలో సులోచనాల రాధ ప్రమిలో చందనాలో సులోచనాల.
96 96 ముక్కించి 96 గుడ్ల పెట్టిందో చందనాల సులోచనాల రాజభూమిలో చందనాల సులోచనాల.
ఆ నడివిరిసి 46 గుడ్ల పెట్టిందో చందనాలో సులోచనాల రాధ ప్రమిలో చందనాలో సులోచనాల.
46 నడిమించి 46 గుడ్లు పెట్టిందో చందనాల సులోచనాల రాజభూమిలో చందనాల సులోచనాల.
ఆ సూర్యుడు ఆ సూర్యుడు ఆ సూర్యుడు చంద్రుడు దూరమడంగో చందనాలో సులోచనాల రాధ ప్రమిలో చందనాలో సులోచనాల.
చంద్రుడు చంద్రుడు సూర్యుడు చంద్రుడు దూరమనగా చందనాల సులోచనాల రాజభూమిలో చందనాల సులోచనాల.
చలుదండి వాడు రో రాజే ఉన్నాడా,
దండివాడు రాజే ఉన్నాడా,
చలుదండి వాడే రా రాజే ఉన్నాడా.
దండివాడు రాజే ఉన్నాడా.
మహేంద్ర మహారాజు చూసిన వాడి వీళ్ళ మా మహాలక్ష్మిని తోలుకొని కొడుకు ఇంద్రసేన మహారాజును తోలుకొని
ఆ
పిల్లగాడల్లా ఎప్పుడు తిరుగుతున్నారో ఎక్కడ తిరిగినా కానీ ఇల్లు నచ్చిన కాడ పిల్ల నచ్చలేదు, పిల్ల నచ్చిన కాడ ఇల్లు నచ్చలేదు. తిరుక్కుంటా తిరుక్కుంటా వాళ్ళు వెళ్ళి రావంగా అది ఏమి రజాము రోగలిగే ఉన్నదా,
ఏమి రజం రాగలిగే ఉన్నాడా,
అది ఏమి దేశం రోగలిగే ఉన్నదా.
ఏమి దేశం రాగలిగే ఉన్నాడా.
నేపాల పట్నంలో చేరన వస్తున్నారా?
నేల పట్టణంలో చేరవస్తున్నదా.
నేపాల పట్నం ఎప్పుడు చేరవస్తామున్నారో నేపాల పట్నం లోపల దిగుమల్లె కచ్చిరివీనా
ఆ
రాజ్యాన రాజు నేపాల మహారాజు ఎడమన ఎండి పోసుకున్నాడు, కుడిన పైన పోసుకున్నాడు. ఎండి మొండే చేతుల బట్టి ఎలమలకు దానం అన్నాడు,
ఆ
పైడి మొండే చేతుల బట్టి ప్రజలకు దానం అన్నాడు. దానాధర్మం లోపల తండ్రి పేరు తెచ్చుకున్నాడు.
రాజ్యాన్ని రాజు చూసిన నాయన మహేంద్ర మహారాజు, మహాలక్ష్మీదేవి అన్నగన్న కొడుకు ఇంద్రసేన మహారాజు కచేరి ముంగటికెళ్ళి ఎప్పుడు ఏరవస్త ఉన్నాడో వచ్చేది మహేంద్ర మహారాజును నేపాల మహారాజు కన్నా
ఆగో రాజ్యాన రాజు నేపాల చక్రవర్తి ఆ కచేరి ముందుకు వచ్చిన పెద్దల కళ్ళ చూసిండు. ఓ తల్లులారా, ఆగో గిడగిడ గిడ గిడ ఉరికి వచ్చిండు. అయ్యా ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నదయ్యా? ఆగో తిరిగి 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 ఎట్టగొనిపోయిండ్రు ఆనాడు దినవందు. అవలా అక్కలా చూడుండ్రి, పెళ్ళంటే సామాన్యం కాదు. చెర్ల బర్లం తోలి కొమ్ములకు బేరం పెట్టినట్టు కాదు. పిల్లకు పిల్లగాడు నచ్చాలి, పిల్లగాడికి పిల్ల నచ్చాలి, ఈడీడు కలవాలి, ఇయ్యం అందుకోవాలి, బొర్ర బొర్ర కలవాలి, పోట్లాడాలి. నచ్చినాడిది గిచ్చినదాలు, కోరుకున్నాడిది కొంగు పట్టినదాలు, మనుషులున్నాడిది మందులున్నదాలు, కాయసుగల్లాడిది కన్ను కొట్టినదాలు అల్లరు. ఆగో ఆడిది ఎక్కడో పుడుతుంది, మొగోడు ఎక్కడో పుడుతుంది. పెళ్లి అనే రెండు అక్షరాలు, తాళి అనే రెండు అక్షరాలు, మూడు ముళ్ళ బంధం, 7 అడుగుల అనుబంధం. మన ఎంట ఉండేది ఒక భార్య తప్ప ఎవ్వరు కాదు అల్లరవ్వా. ఏ కొడుకులు కాదు, ఏ కోడళ్ళు కాదు, ఏ బిడ్డలు మనవలు మనవరాళ్ళు అంతకంటే కాదు. రాజ్యాన రాజు రాజు మార్తాండ మహారాజు మహాలక్ష్మి భార్యని ఎంట పెట్టుకొని, కొడుకు ఇంద్రసేన రాజుని ఎంట పెట్టుకొని, అప్పటి వరకు 20 ఏళ్ళ వయసు లోపల, యుక్త వయసు లోపల ఉన్నాడు పిల్లగాడు. చెట్టెత్తు కొడుకైనా అమ్మా నాకు పెళ్లి అయ్యా అని ఏ ఆడవిల్లు అడగది, చెట్టెత్తు బిడ్డ అయినా నాకు పెళ్లి అయ్యా అని ఏ మో కొడుకు కూడా అడగబోడాట. పిలగల్ల గుణగానాలు చూసి, పిలగల్ల రూపురేఖలు చూసి పెళ్లి అయ్యాలో అన్నారు. రాజు వేడికి చేరవచ్చి కచేరి కాడ, అయ్యా రాజవర్యా దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర, 10,000 దండమో దండమిదిగో దానవేంద్ర.
దండమిదిగో దానవేంద్ర, దండమిదిగో దానవేంద్ర, 10,000 దండమో దండమిదిగో దానవేంద్ర.
రహువా వచ్చింది. అయ్యా మేటి కిరీటి దారుడావు, మేటి కిరీటి దారుడావు, భుజ కిరీట దండమో మేటి కిరీటి దారుడావు.
మేడికింటి దారుణాము, మేడికింటి దారుణాము, భుజగిరిత దండమో మేడికింటి దారుణాము.
అయ్యా సూత్రధారి గాత్రనందన, సూత్రధారి గాత్రనందన, గాలిదేవరా దండమో సూత్రధారి గాత్రనందన.
నందన నందన
సూత్రధారి గాత్రనందన, సూత్రధారి గాత్రనందన, కాలిదేవర దండమో సూత్రధారి గాత్రనందన.
అయ్యా మనసులున్నా మాది మాట, మనసులున్నా మాది మాట, ఇంటి కొత్తద వినవయ్యో, మనసులున్నా మాది మాట.
మాట నీకు
మనసులున్నా నాది మాట, మనసులున్నా నాది మాట, ఇరజయించో రాజా, మనసులున్నా నాది మాట.
రాజవర్యో ఓ రాజా నేపాల చక్రవర్తి, మా రాజ్యం అడిగినావు, మా దేశం అడిగినావు, మూలగొట్టు రాజ్యం ముప్పై దేశం బారా 12 యావడ దేశ 12 యావడ మాది మార్తాండ నగరాన్ని పరిపాలన చేసేవాడి. నా పేరు మార్తాండ మహారాజు, నా భార్య మహాలక్ష్మీదేవి. నాకు లేక లేక ఒక్కగాను ఒక్క కొడుకు పుట్టిండు, నా కొడుకు ఇంద్రసేన రాజు. నీ ఇంటి లోపల నీకు ఒక్కగాను ఒక్క బిడ్డ ఉన్నది అని మాకు తెలిసింది తండ్రి. నీ బిడ్డకు నా కొడుకు కనుక నేను ప్రేమతోని పెళ్లి కాదు ఓ రాజా, నువ్వు పెళ్లి చేస్తావా ఓ రాజా?
ప్రేమతోని పెళ్లి కాదు ఓ రాజా, నువ్వు పెళ్ళి చేస్తావా ఓ రాజా?
పెళ్లి చేస్తానంటే ఈ పట్నం లోపల ఉంటావు కాదు, లేదు అంటే పరాయి పట్నం వలస పోతావయ్యా. ఏదన్నా ఉంటే ఉన్న ముచ్చట నీ బిడ్డకు నువ్వు ప్రేమతోని పెళ్లి చేస్తావా ఓ రాజవర్యా? ప్రభువా
అయ్యా మీరు ఎవరు నాయనా? మీద ఎండ కొడుతుంది, కింద ధరణి కాలుతుంది, దామ రెండు పాదాలు ధరణి మీద పెడితే గవ్వలోల పొక్కులు వస్తా ఉన్నాయి, పొక్కుల పొక్కులు అంశిపోయి మారు పొక్కులు వస్తా ఉన్నాయి. అయ్యా మీది ఏ రాజ్యం అని నేను అడిగితే ఇక్కడి దగ్గర మార్తాండ నగరం, మార్తాండ నగరం పరిపాలన చేసేటి వాడిని. నా పేరు మహేంద్ర మహారాజు, నా భార్య మహాలక్ష్మీదేవి, మేము కన్న కొడుకు ఇంద్రసేన మహారాజు. అయ్యా మీ రాజ్యం లోపల పిల్లున్నదంటే వచ్చిన నాయన కళ్యాణం చేస్తావా మా కొడుకు అంటావా?
అవును, ఈయనే కొడుకున్నాడు, ఈయనే.
అయ్యా మహేంద్ర మహారాజా, ఎంతైనా కానీ సూచన నాయన ఎన్నెట్టుకున్నా కానీ నా యొక్క కన్న బిడ్డ పెళ్లికి ప్రేమతోటి ఉన్నది, లగ్గానికి లయ్యతోటి ఉన్నాడు. ఈ పిల్లగాన్ని చూస్తే సూర్య చంద్రరాజుల కంటే అందంగా పిల్లగాడు ఉన్నాడు.
అవును, ఈ పిల్లగాడు కారు నడుపుతాడు.
నా బిడ్డ ఇంద్రవతిని చూస్తే ఈపుల ఇంజామని బొడ్ల సింతామని పంట పరిచయమైన కంటే దామ్ర పద్మ కానుక మచ్చ సూర్య చంద్రరాజుల కంటే అందంగా నా బిడ్డ ఉన్నది. అయ్యా ఈ పిల్లకు నా బిడ్డ గీడు కలిసింది, జోడు కలిసింది.
అయ్యా నీకు నచ్చుడు కాదయ్యా, నీ బిడ్డకు నచ్చాలి.
అయ్యా ఒక్క మాట నాయనా, మరి నేనైనా కానీ సూచన ఇప్పుడు కళ్యాణం చేద్దామంటే నా బిడ్డను విచారణ చేసి కళ్యాణం చేద్దామంటే నా కొడుకు బల్లాల రాజు, నా కోడలు భాగ్యవతి లోగిళ్ళ లోపల లేరు, అత్తగారి పట్టణం లోపల భార్గవగిరి నగరం లోపల ఉన్నారు. మరి నేనేమి చెయ్యాలి అనుకున్నాడు. అయినా నా కొడుకు బల్లాన మహారాజు సత్యవంతుడు, అబద్ధమాడనోడు హరిశ్చంద్రుడు, పలికి బొంకొనోడు బల్లాన రాజు అంతకంటే సత్యవంతుడు నా కొడుకు. ఓ ధర్మాయిస్కోలు బల్లాన చదువుకున్నప్పుడు నా కొడుకు కొద్దిగా ముందుగా అత్తే కోడలు నా కన్న బిడ్డ రాకుంటే అన్నం తినలేదు. నా యొక్క బిడ్డ ముందుగా అత్తే అన్న నచ్చలేక చెల్లె తినడని చెప్పి చెల్లి అన్నం తినలేదు. అన్న లేకుంటే చెల్లి అన్నం తినలేదు, చెల్లి లేకుంటే అన్న అన్నం తినలేదు. అన్న చెల్లి అన్న బంధం అంటే అనుబంధం అయిన ప్రేమ.
అవు
అయ్యా నా బిడ్డను కళ్యాణం చేసిన నా కొడుకు నా మాట కాదనడు. ఓ రాజా మహేంద్ర మహారాజా, మరి ఎంతైనా కానీ మీరు పిల్లల్ని అడగవచ్చిండ్రు అయ్యా, మీరు రాజ్యం లోపల కూర్చుండుర్రి.
దిగుమల్ల కత్తిరి మీద మీరు కొలువు తీరుండు. నా బిడ్డ నచ్చినట్టు ఉంటే
అడుగు అడుగు.
మీ యొక్క బంగారు చిత్రపటము పిలగాని ఫోటో.
లేదు పటం లేదు. ఈ అరుగుల మీద కూర్చుంటే నా కొడుకుని డైరెక్ట్ చూసుడే. ఈ పటాలు ఎక్కడియా?
అయ్యా మరి ఏ గిరంగా నా యొక్క బిడ్డను అడుగుతానా అని మరి లోగిళ్ళ లోపలికి వెళ్ళిపోయి అయ్యా మీరు బంగారు సింహాసనం మీద కూర్చుండు అన్నాడు. మరి సూచనవా నాయన రాజ్యాన రాజు నేపాల మహారాజు లోగిళ్ళ లోపలికి వచ్చి కన్న బిడ్డను కళ్ళతోడు చూసి, బిడ్డ ఇంద్రావతి దేవి రావమ్మా నా బిడ్డ బంగారి బొమ్మ నా గునుక పూల సాయల్లా గుల్లారే గుల్లో.
దా
బంగారు బొమ్మ నా గుంజ పూల సాయల్లా గుల్లారే గుల్లో.
రావమ్మా నా బిడ్డ బంగారి బొమ్మ నా గునుక పూల సాయల్లా గుల్లారే గుల్లో.
ఇయ్యా రామమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ నా గుంజ పూల సాయల్లా గుల్లారే గుల్లో.
నీకన్నా ఎక్కువనే నాకు ఎవరే బిడ్డ నా గునుక పూల సాయల్లా గుల్లారే గుల్లో.
బిడ్డ నీకన్నా ఎక్కువ నాకెవర బిడ్డ నా గుంజ పూల సాయల్లా గుల్లారే గుల్లో.
నీకు ప్రేమతోటి పెళ్లి కాదు పెళ్లి చేస్తున్న బిడ్డ నా గునుక పూల సాయల్లా గుల్లారే గుల్లో.
అరే రే రే డాడీ. ఇయ్య రామమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ నా గుంజ పూల సాయల్లా గుల్లారే గుల్లో.
నీకు లైలతోటి లగ్నం కాదు లగ్నం చేస్తున్న బిడ్డ నా గునుక పూల సాయల్లా గుల్లారే గుల్లో.
బిడ్డ రామమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ నా గుంజ పూల సాయల్లా గుల్లారే గుల్లో.
బిడ్డ ఇంద్రవతి,
డాడీ ఏమిటి డాడీ?
బిడ్డ నీకు పెళ్లి చేస్తున్న బిడ్డ.
అవునా? ఆనాడు కన్న తల్లి ఏనాడైనా గాని కన్న తండ్రి ముఖం చూసింది. ఓ నాయనా నేపాల మహారాజా, ఇవల్ల నాకు లగ్గం వేస్తానన్న మాట నీ నోటికొచ్చిందే బాబు. ఆగో ఇవల్ల నేను అటువంటి ఇటువంటి దాన్ని కాదు డాడీ, నీకు నచ్చిన సంబంధం అయితే తప్పకుండా నీ ఇష్ట ప్రకారముగా ఆగో నాకు కళ్యాణం వేయమంటున్నది ఆ ఇంద్రవతి.
నాయన ఏ బిడ్డ కాని కన్న తనని కళ్యాణం చేయమన్నది నాయన, నీ ఇష్టమే నా ఇష్టం, నీ మాటకు నేను ఎదురు తీయనని ఎప్పుడన్నావో రావే బిడ్డ అన్నాడు ఈ రాజ్యాన రాజు. ఈ బిడ్డ ఇంద్రవాతిని తోలుకొని పిలగాని బయటకు వచ్చిండు. పిలగాని కళ్ళతోడు చూసిండు.
అయ్యా నీ బిడ్డ కాదు నా కొడుకుని చూపెట్టు.
అయ్యా అమ్మా
పొలగాన్ని నడిపించుకో, మాట్లాడించుకోండి.
అంతేనా
ఎందుకంటే ఏదన్నా ఇప్పుడే ఉండాలి. మళ్ళీ అటు ఇటు పోయినాక నాకు అద్దు నాకు అద్దు అంటే కుదరదు.
ముందే ఉండాలి.
బిడ్డ ఇంద్రవాతవ్వ, ఇగో ఈ పిల్లగాడు నీకు ఇష్టమేనా బిడ్డ?
ఏదైనా ముందుగా ఉండాలి. అవునా కదా?
డాడీ, ఆనాడు కన్న తల్లి ఇంద్రవతి కళ్ళతో చూసింది.
పిల్లగాన్ని చూడు.
డాడీ, ఈ పిల్లగాడు నాకు నచ్చిండు డాడీ.
నచ్చిందా?
పిల్లగా ఇంద్రసేన రాజా.
కొడుకా నీకు నచ్చిందారా? ఇదన్న మెచ్చురా, ఇదన్న మెచ్చురా. వీడికి 99 మందిని చూసిన ఈ పూరానికి. ఇది అయితే ఇది ఒక్కటైతే కథ 100 90.
నాకు కూడా నచ్చింది బాబు.
నచ్చిందా? శబ్బాష్ అయ్యా, నా కొడుకు ఇష్టపడ్డాడు.
అయ్యా సరే, మీరు ఇప్పుడు ఈ పిల్లల్ని చూసి ఇష్టపడ్డమంటారు నాయనా, మరి మీకు వరకట్నం ఏమడుగుతాను తండ్రి?
వరకట్నం అంటే నేను అడిగితే ఆపచ్చని అంటావు. ఎంత దూరం మేర నేను మొగబాయి గారిని అన్నోని, నేను అడిగితే నువ్వు ఆపచ్చని అంటావు. ఎంత దూరం మేర నువ్వు ఆడవిల్లని కన్నా తండ్రి ఉన్నావు కాబట్టి పూలో పత్రో ఏ పాటితో వరకట్నం నువ్వే చెప్పు తండ్రి.
అయ్యా ఎంతైనా కానీ మాకు రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఏటి ఎట్ల మంద పాటిన బట్ల మంద,
బాగా కొద్దిగా
చిన్న గుట్టల్లా చిన్న మంద, పెద్ద గుట్టల్ల పేలావుల మంద, కోడు కోడళ్ళ కోడల మంద, లేత మామిడి తోటల జాగల మంద, అష్ట సంపద ఉన్నది, ఇష్ట భాగ్యం ఉన్నది. అడిగిన వారికి దానం అంటున్నాం, అడగని వారికి దానం అంటున్నాం. పుట్ట చూసి భోజనం పెడతా ఉన్నాము. ఎండి బంగారు ఏడు ఏనుగల మీద ఉన్నది. అయ్యా మాకు ధనం ఎందుకు, ధాన్యం ఎందుకు, నీ పిల్లే మాకు బంగారం అన్నాడు మహేంద్ర మహారాజు. ఇంద్రసేన రాజు అన్నవలే నేపాల మహారాజు ఏమని అనుకున్నాడు, అయ్యా నా కొడుకు బల్లాన రాజు, నా కోడలు భాగ్యవతి, నా యొక్క బిడ్డ ఇంద్రవతి. నా కొడుకు ఎక్కువ రాలేదు, నా బిడ్డ తక్కువ రాలేదు. నా కొడుకు నా బిడ్డ నాకు రెండు నయనాలు అంటే రెండు కళ్ళ సమానం. అయ్యా నా రెండు కొడుకు బిడ్డ అంటే నాకు రెండు చేతుల సమానం. నాకు ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. మీరు అడిగినా అడగకున్నా నా యొక్క బిడ్డకు పందిరి చూడత్తే 10 లక్షల వరకట్నం ఇస్తా,
పందిరి చూడస్తే 10 లక్షలు.
పందిరి చూడత్తే 10 లక్షల వరకట్నం ఇస్తా. అయ్యా ఎదురుకోళ్ళ కాడ 7 లక్షల వరహాలు ఇస్తా.
ఇంకా ఇంకా
ఏనుగల మీద ఎండి, గుర్రాల మీద బంగారం. అయ్యా నా కొడుకు ఎక్కువనా, నా బిడ్డ తక్కువనా? నా కొడుకు తోటట్టుగా సగబాలము నా నేపాల పట్నం లోపల సగం రాజ్యం ఇస్తానయ్యా మహేంద్ర మహారాజా.
అయ్యా ఈ నోటి మాటలు కాదు, ఇయ్యాలన్న మాట రేపు ఉండదు, రేపున్న మాట ఎల్లుండి ఉండదు. ఇవాళ మాట మాట్లాడతాం, రేపు తెల్లారితే ఏం జరుగుతుందో తెలియదు, రేపు ఏం జరుగుతుందో నాకు తెలియదు. కాబట్టి ఏదున్నా కొద్ది కాగితం మీద రాసి ఇక నీ కొడుకు వచ్చిన వాళ్ళనే పెళ్ళి అన్నావు కాబట్టి.
అయ్యా ఇప్పుడు వీళ్ళ పేరు మీద భట్టు బ్రాహ్మణుని తీసుకొచ్చి పంచాంగం చూపెడదాము. కానీ నువ్వు కాదనకుంటా లేదనకుంటా 10 మంది లోపల కళ్యాణం లోపల నువ్వు ఇస్తామని మేము చెప్పుకుంటాం. 10 మంది లోపల నువ్వు ఇవ్వకపోతే మాకు నామర్ద.
అవు
నువ్వేమి ఇచ్చినా కానీ ఈ యొక్క రాగి సంగతులు కొట్టి రచ్చలు కొట్టి నీ దస్తావే పేరు రాయమంటాను.
అవు రాయాలే.
అయ్యా ఏనుగల మీద ఎండి, గుర్రాల మీద బంగారం, ఎదురుకొల్ల కాడికి 7 లక్షల వరహాలు, పందిరి చూడతే 10 లక్షల వరహాలు. నేపాల పట్టణం లోపల అర్ధ రాజ్యం అని చెప్పి రాజ్యాన రాజు ఒక శుభ రాసి రాజు సన్నదులు కొట్టి రచ్చలు కొట్టిండు. దస్తూరి నేపాల మహారాజు అని పేరు రాసిండు. అయ్యా అని చెప్పి ఎప్పుడు వాళ్ళకు నిత్య తాంబూలం చేయమన్నాడు.
పోతున్నావు.
భట్టు బ్రాహ్మణుని పిలిపించారు, నిత్య తాంబూలం చేసిండ్రు. వాళ్ళ పేరు మీద కళ్యాణం ఎప్పుడున్నదో చూడు అంటే నెల రోజుల్లో కళ్యాణం ఉన్నది. అయ్యా నెల రోజుల్లో మేము వస్తాము, ఈ పిల్లని కళ్యాణం చేసుకొని పోతామన్నారు. రాజ్యాన రాజు నేపాల మహారాజు సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. మరి మహేంద్ర మహారాజు, మహాలక్ష్మీదేవి, ఇంద్రసేన మహారాజు పిల్లను చూసుకున్నారు. నిత్యతాంబూలం చేసుకొని మార్తండ నగరం వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. నేపాల పట్టణం లోపల నేపాల మహారాజు సంబరపడుకుంటే ఎప్పుడు ఉన్నాడో, నా ఇక్కడికి దగ్గర కొడుకో కొడుకా, భార్గవగిరి నగరం లోపల బల్లాన మహారాజు భార్య భాగ్యవతి. అగో అత్తగారి ఇంటికాడి సుఖం అంటే మోసేతి దెబ్బ లాంటిది. మరి అత్తగారింటికాడ ఎన్ని రోజులు ఉంటాం, ఇక మనం వెళ్ళిపోదామా అని బల్లాన మహారాజు అగో భార్యని ఎట్లా పిలుచుకొని వస్తా ఉన్నాడు. ఓ రామ రామ,
ఏ భాగ్యవతి,
ఏందయ్యా ఏందయ్యా?
భాగ్య, జర బయటికెళ్ళు, ప్యాంట్ నీ అవగారింటికి వచ్చింత వచ్చినావు, బయటికి వెళ్తావు. నీ సిమెంటుని, నీ కాకిని, నీ ఒత్తుని, నీ స్తంభాన్ని, నీ పువ్వుని.
ఏయ్ ఏంటిది?
ఏ ఎన్ని రోజులు ఉంటుంది? అత్తగారింటికాడ ఉంటుందా? ఇంత బతుకు బతుకు ఉంటుందా?
ఏమో బాగా మాట్లాడతాను. 6 నెలల పొద్దు అవుతుంది అత్తగారింటికి వచ్చి సిగ్గు అనిపిత్తలే.
ఇంత బతుకు బతికి నేను అత్తగారింటికాడ నడు చదువుకో.
ఎన్ని రోజులు ఆయన వచ్చి? ఎన్ని రోజులు ఆయన వచ్చి?
అరే అవ్వగారింటికి అయితే చెప్పలేరు కడతావు, మళ్ళీ అవ్వగారింటికి అంటే అత్తగారింటికి అయితే ఇక తయారు కానే గారు. ఆగండి ఆగండి, జాకెట్ కుట్లకిచ్చిన ఆగండి, మిషన్ కాడ ఇచ్చొచ్చిన ఆగండి, ఇవాళ టిక్లీలు లేవు ఆగండి.
ఆగండి ఆగండి, మిషన్ కాడ ఇచ్చి కాదా? ఆడోళ్ళు ఎవరైనా గంతేనయ్యా. ఒకవేళ తల్లిగారింటికి పోదాం అనుకున్నారు అనుకో, తానమే చేయరే. నీకు తెలియదా కుమారన్న?
ఏ నడువు బయలుదేరాలి.
ఎందుకే ఇది తానమే చేయరు, ఆటు మూటు దూస్తారు. కట్టుకున్న చీర అట్లనే ఉంటది, వేసుకున్న జాకెట్ అట్లనే ఉంటది. ఏడికి పోతానా? నా అవగారింటికే పోతానా. దూసుకో కొంచెం, ఏడికి పోతానా? నా అవగారింటికే పోతానా.
వస్తావా రావా?
గంతే.
కాగితం చెప్పు.
ఏం కాయం?
నీకు నీ అవ్వకు నీ అయ్యకు విడాకులు ఇస్తా. కాగితం
మా అవ్వకును మా అయ్యకే విడాకులు ఇస్తావు,
పెళ్ళానికి
అద్దు అద్దు.
నాకు ఇస్తావు విడాకులు. అత్తమామకి
తావురా.
ఎందుకురా దీన్ని ఇచ్చిండ్రు నా కథ నాకు దార పోసారు.
ఏ తలకదా కూడా.
నడు పోదామా అంటున్నా. ఎన్ని రోజులు నేను పెళ్లి చేసుకున్న కానించి అత్తగారింటికి వస్తే ఒక్కనాడు మటన్ పెట్టిర్రు, తెల్లారి చికెన్ పెట్టిర్రు, మూడొద్దుల నాడు చేపల కూర, మళ్ళా నాలుగొద్దులు కోడిగుడ్లు, ఐదో నాడు పప్పుచారు చేసి ఆరో నాడు ఎల్లి పచ్చడ, ఎల్లిపాయ కారం గడ్డింటుంటా.
అవు పెట్టి చేపలు కోడిగుడ్లు. అంటే రోజు మటనే అని పెట్టమంటారు ఇక.
అమ్మాయిగా మరి
అంటే వీడికి వచ్చింది నువ్వు మటన్ చికెన్కేనా?
ఏ పోలే, ఏ అత్తగారింటికి వస్తే అల్లుడు అనేటోడు గజ్జ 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 అనికి తనకాలే.
గజ్జల తొడలు అయిపోయాయి ఇక్కడ.
ఏ ఇక నీవు గజ్జ గజ్జ వానికి ఇస్తావయ్యా, నీ గజ్జలు ఎవరు పోతాను.
అయితే కానీ ఇక ఎల్లుండి పోదాం తీ.
ఏ నేనుండా అయితే నువ్వు ఉండు, నేను పోతా.
ఇక అలా ఏ నువ్వెప్పుడు ఎట్లా పోతావు?
అరే మరి
ఆడేమో జరిగింది పిల్లని విడిచిపెట్టి వచ్చిందని నిన్నే పేర్లు పెడతారు.
స్టాంప్ కాగితం లేవు, ఈ విడాకులు ఇస్తా మీ అందరికి.
ఎందుకు? అయ్యో ఏమన్నా అంటే విడాకులు విడాకులు. ఇక నాకు ఇయ్యరాదు కావచ్చు విడాకులు.
నన్ను చదువుకో చదువుకో పట్టుకో.
బాగా బాగా అది కాదు.
నేను ఉంటానా? అలక తక్కువ అయితే అత్తగారింటి కాడ ఉంటాడు.
అంటే ఎన్ని రోజులు బట్టి ఎందుకు నువ్వు అలక తక్కువ నువ్వేనా?
ఎవర్రా? ఏ నడు పోదాం అంటున్నా.
ఎన్ని రోజులు బట్టి నువ్వు ఉంటే కాదా నీకు నువ్వే?
అమ్మా
అమ్మ లావట్టెత్తి అంచులు వలగాలే.
ఏ నువ్వా? ఎంతమంది ఎత్తేసినావు వరకు
అరే
మందిని తెచ్చుకుంటారా
మనదాన్ని మనం ఎత్తేసుకోవాలి.
ఎత్తేసుకుంటారా?
నడు పోదాం అంటున్నా.
పోదామా? ఏ మా తల్లిదండ్రులు చెప్పు మరి పోదాం.
చెప్పుకచ్చుకో చెప్పుకచ్చుకో.
మరి ఆడ మరి బట్టలు వేసుకో,
ఇక బట్టలు ఉన్నాయి మరి ఎవరు మోస్తారు? ఇక ఈ బట్టలు కూడా వెంటనే ఇక ఇడిచిన లంగాలు, ఇడిచిన చీరలు, నిన్ను ఇడిచిన ఆ బాపతి ఈ బాపతి అన్నీ ఇళ్ళనే పారేసిన. మళ్ళీ అది పోతే దొరుకుతాయో దొరకయో.
అయితే ఇది పట్టుకొని పోయి నేను పోయి బస్ స్టాండ్లో కూర్చొని
ఇక నువ్వే నేను ఎత్తుకో. ఆ చెప్పులు కూడా తెగింది, అవి కూడా అలానే పారేసిన.
అక్కడ గుచ్చుకుంటా.
అక్కడ కుట్టించుకత్తు బాబాయా.
వాడిని తెగిపోయిన చెప్పులు మొత్తానే నేను
ఇదేం మొత్తం మరి
ఇంత బతుకు బతుకు. అరే చెప్పులు అత్త చెప్పులు మొత్తానరా
ఓయ్ ఏ అత్త చెప్పులు మొత్తం ఎవరు
అత్త ఎందుకైతే అత్తయ్య అక్కడ గుట్టించుక రమ్మని పంపుతాంది మీ అత్త.
ఏ అవరం ఇంటికాడ చేస్తున్నాం అబ్బా గిట్ట గీగాడిది డబ్బాలు పడ.
తప్పదా రా ఇక రా చెప్పుకచ్చుకో. నీ అవ్వకు
చెప్పినా మా వాళ్ళకి చెప్పినా నేను.
ఆగో పోదామని ఆనాడు దినవంతు బల్లాని మహారాజు భాగ్యవతిని ఎంట పెట్టుకోని భార్య భర్తలిద్దరు బయలుదేరి ఆమె ఎట్లా ఓడుతున్నారు? ఓ రామ రామ. అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో.
ఏందో మరి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.